Srikakulam జిల్లా వైద్యారోగ్య శాఖలో కీలక దస్త్రాలు మాయమవుతున్నాయి. జాగ్రత్తగా భద్రపరచాల్సిన దస్త్రాలు కనిపించకపోవడంతో ప్రమోషన్లు ఆగిపోతున్నాయి. పదోన్నతుల కోసం వైద్యారోగ్య శాఖ సిబ్బంది డీఎంహెచ్ఓ కార్యాలయం ముందు ధర్నాలు చేపట్టడం చర్చనీయాంశంగా మారింది.
శ్రీకాకుళం జిల్లా వైద్యారోగ్య శాఖలో ఉద్యోగుల ర్యాంకింగ్ రోస్టర్ జాబితా మాయం కావడం తీవ్ర కలకలం రేపుతోంది. గ్రామ వార్డు సచివాలయ ఆరోగ్య సిబ్బంది నియామకాల్లో అభ్యర్థులకు రాష్ట్ర అధికారులు ర్యాంకింగ్స్ ఇచ్చి ప్రాధాన్యత జాబితా తయారు చేశారు. ఈ జాబితా ఆధారంగా అన్ని జిల్లాల్లో గ్రేడ్ త్రీ ఆరోగ్య కార్యదర్శులకు కూటమి ప్రభుత్వం ఏఎన్ఎంలుగా పదోన్నతి కల్పించారు. కానీ శ్రీకాకుళం డీఎంహెచ్ఓ కార్యాలయంలో జాబితా మాయం కావడంతో పదోన్నతుల్లో జాప్యం జరుగుతోంది.
రెండు వేల ఏడు నుంచి కాంట్రాక్ట్ బేసిక్ చేసి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎగ్జామ్ రాసుకుని సచివాలయం ఎంప్లాయీగా మేము అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాం. గ్రేడ్ టూ ఏఎన్ఎంగా మేము ప్రదోన్న పదోన్నతి పొందుతాము. దాని ద్వారా మాకు కొంచెం జీతం పెరుగుతుంది, మా ఫ్యామిలీస్ ఇంకొంచెం బాగుపడతాయని మేము అనుకుంటున్నాం. గత సంవత్సరం బట్టి మేము తిరగని రోజు లేదు, తిరగని నెల లేదు సార్. కానీ ప్రతి నెల కూడా ఏదో ఒక కారణం చెప్తూ మమ్మల్ని అలాగా ముందుకి ఆ కారణంతో ఈ కారణంతో మమ్మల్ని అలాగే జాప్యం చేసుకుంటూ ఈ రోజు వరకు వచ్చారు. ఇదే ధర్నా మేము ఎంతవరకైనా కొనసాగిస్తాం సార్. ఎన్నో విధాలుగా అన్నీ అడిగారు, వాటిలన్నింటిని కూడా డాక్యుమెంట్స్ ఇచ్చుకుంటూ మేము క్లియర్ చేసుకుంటూ వస్తున్నా కూడా మాకైతే ఇది ముందుకు గడవడం లేదు. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన వరకు మేము కొనసాగిస్తూ వస్తాం.
మేము గ్రేడ్ త్రీలో పనిచేస్తున్నాము. ఇప్పుడు మాకు ఏఎన్ఎంగా ప్రమోషన్స్ కావాలని మేము ఇక్కడ ధర్నా అయితే చేస్తున్నామండి. అన్ని జిల్లాలకి అయిపోయేవి. మా ఒక్క జిల్లా మేమేం అన్యాయం చేసామని మాకు ఇక్కడ ఇలాగా అన్యాయం చేసి మాకు ప్రమోషన్లు ఇవ్వకుండా చేస్తున్నారు. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు పెట్టుకొని సంతకాలు అవ్వలేదని ఈ సంతకాలు పెట్టకుండా అలాగే కాలయాపన చేస్తున్నారు. అడుగుతుంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్పేసి మాకు పంపించి మభ్య పెడుతున్నారు.
డీఎంహెచ్ఓ కార్యాలయంలో అవకతవకలకు పాల్పడే ఓ కీలక అధికారి, మరో ఇద్దరు చిరుద్యోగులు, కొందరు ఆరోగ్య కార్యకర్తలకు పదోన్నతులు ఇప్పిస్తామంటూ పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఆ ప్రకారం జాబితా సిద్ధం చేసినట్లు సమాచారం. ఇదే కారణంతో అసలు జాబితా మాయం చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జాబితా కోసం సంవత్సర కాలంగా డీఎంహెచ్ఓ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నామని హెల్త్ సెక్రటరీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సెలవులు పెట్టి ధర్నాలు చేస్తున్నామని చెబుతున్నారు.
ఏఎన్ఎంస్ ఎంతో కష్టపడ్డాం, కోవిడ్ టైంలో కూడా కష్టపడ్డాం. మేము ఎంతో ఆశలు పెట్టుకున్నాం సార్, మాకు ప్రమోషన్స్ వస్తాయి, మా కుటుంబాలు బాగుంటాయి, మేము గ్రేడ్ మారుతాము. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అయిపోయింది సార్ ఈ ప్రమోషన్ అనేది. ఇక్కడ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి వచ్చేసరికి జాప్యం జరిగిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో ఆమోదం అయితే ఇచ్చేసింది సార్, జీవో ఇచ్చింది, వన్ ఇయర్ అయింది. జీవో కూడా పట్టించుకోవటం లేదు, ఎవరి మాట కూడా వీళ్ళు తీసుకోవటం లేదు. ఇక్కడ డిఎంహెచ్ఓ గారు నా వల్ల తప్పు లేదు చేసిండి అంటున్నారు. మరి ఎవరి వల్ల ఇక్కడ తప్పు జరుగుతుందో మాకు తెలియటం లేదు.
జీవో అనేది సంవత్సరం కిందట వచ్చింది, అక్టోబర్ పదిహేడో తారీఖు వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఆ జీవో అమలు అనేది అన్ని జిల్లాల్లో జరిగిపోయింది. అందరూ ప్రమోషన్లు కౌన్సిలింగ్ అయిపోయి అందరూ జాయిన్ అయిపోయారు. కానీ మా జిల్లాలో మాత్రం ప్రమోషన్ ప్రక్రియ అనేది ఎక్కడ నత్తనడకనే సాగుతుంది. అన్ని సర్టిఫికేట్లు సబ్మిట్ చేసాం. వాళ్ళ లోపం వీళ్ళ లోపం అంటున్నారు తప్ప ఒకళ్ళు అని ఏది ప్రత్యేకంగా చెప్పట్లేదు. దానికి గల కారణం ఏంటో తెలియట్లేదు మాకు.
ప్రభుత్వం జీవో ఇచ్చి వన్ ఇయర్ అవుతున్నప్పటికీ కూడానండి డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లోనే మా పట్ల చాలా చిన్నచూపు వ్యక్తం చేస్తున్నారండి. కోవిడ్ నుంచి కూడా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఎంతో సేవలు అందించామండి. ప్రభుత్వం ప్రజలు గుర్తించినప్పటికీ కూడా మా పట్ల అధికారులు మాత్రం నిర్లక్ష్య స్వభావంతో ఉన్నారండి. ప్రమోషన్లు మళ్ళీ మా అందరికీ కూడా వ్యక్తం చేయాలని చెప్పి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
త్రీ నుండి గ్రేడ్ టూకి మార్చడానికి జీవో ఇచ్చి వన్ ఇయర్ అయ్యిందండి. ఆంధ్రప్రదేశ్లో అన్ని డిస్ట్రిక్ట్లో అయిపోయినా ఇక్కడ మాత్రం నిర్లక్ష్య భావంతోనే ఉన్నారండి.
వైద్య ఆరోగ్య శాఖలో నూట యాభై శాశ్వత ఖాళీలు ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఈ సచివాలయం పనిచేస్తున్న ఏఎన్ఎం గ్రేడ్ త్రీని ప్రమోషన్ ఇవ్వ ఇవ్వాలని చెప్పి మేము గత ఎనిమిది నెలలుగా మేము ప్రయత్నిస్తున్నా, పోరాటం చేస్తున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో మన అధికారుల స్పందన లేదు.
సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని అధికారులు చెబుతున్నారు.
వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వాలంటే మిగతా జిల్లాల్లో ఏపీ జిఎస్ డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుండి వచ్చినటువంటి ర్యాంక్ లిస్టు మా ఆఫీసులో మిస్ అయ్యింది. ఈ నెక్స్ట్ వీళ్ళకి ప్రమోషన్ ఎలాగ ఇవ్వాలని చెప్పి సలహా కోసం మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి సంప్రదించడం జరిగింది. అవైలబుల్గా ఉన్న లిస్ట్ తీసుకొని మీరు ఇండివిజువల్ దగ్గర నుండి కాల్ అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేయండి, ఫైనల్ చేసి అప్పుడు మీరు ప్రమోషన్స్ టేకప్ చేయండి. మేము ఆల్రెడీ ఒకసారి మెరిట్ లిస్ట్ పెట్టడం జరిగింది. పెట్టిన దాని మీద అబ్జెక్షన్స్ వచ్చాయి, అది రెక్టిఫై చేసాం. ఇప్పుడు పెట్టి ఆ అబ్జెక్షన్ తీ ఫైనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో అబ్జెక్షన్ తీసుకొని ప్రమోషన్స్ ఇవ్వడానికి మేము సిద్ధపడుతున్నాం.
డిలే అవటానికి ప్రధాన కారణం ఫైల్కి సంబంధించిన కొన్ని పేజెస్ కనిపించకపోవడం వల్ల. అబ్జెక్షన్స్ అన్నీ ఆల్రెడీ కాల్ ఫర్ చేసేసాము, అయిపోయింది. ఫైనల్ లిస్ట్ ఈరోజు డిస్ప్లే పెడతారు. దాని తర్వాత రెండు రోజుల్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
వైద్యారోగ్య శాఖలో కీలక దస్త్రాలు మాయం కావడంపై సమగ్ర విచారణ జరపాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.